శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. తిరుప్పావై ధనుర్మాస వ్రతం తొమ్మిదవ పాశురం. నయనం గలదశ్రుధారయా వదనం గద్గదరుద్ధయా గిరా పులకైర్నిచితం వపుః కదా తవ నామగ్రహణే భవిష్యతి అన్నారు శ్రీ చైతన్య మహాప్రభు తమ శిక్షాష్టకంలో. హే కృష్ణ, నీ నామస్మరణ చేస్తున్నప్పుడు నా నేత్రాలు అశ్రుధారతో నిండడం, కంఠం గద్గద స్వరంతో పలకడం, శరీరం పులకాంకితమవ్వటం ఎప్పుడు కలుగుతుందో కదా అని చెప్పి ఆ స్వామిని ప్రశ్నించారు ఈ మహానుభావు. ఇంకా ఆ స్థితిని కూడా దాటిపోయి సర్వకాల సర్వావస్థల యందును భగవంతునే దర్శిస్తూ భగవంతునిలోనే లీనమయ్యి భగవంతుడు తను ఏకమైపోయిన ఆళ్వారు స్వామి అదే ధ్యాసలో ఉండిపోయి నిద్ర లాంటి స్థితిలో ఉండిపోయి కళ్ళు తెరిస్తే వేరే లౌకిక విషయాలు చూడవలసి వస్తుందని పడుకోనుంటే ఆ స్వామికి ప్రతీకగా గోపికను మూగదానివా చెవిటిదానివా వినిపించడం లేదా అని కాస్త ఎత్తి పొడుస్తూ మా బాధ కూడా కాస్త పట్టించుకోవమ్మా అంటూ దేహ సంబంధమైన రిలేషన్స్ అంటే బంధాలు, అంటే అత్త మామ పిన్ని కోడలు మనమరాలు బావగారు ఇట్లా అనుకుంటూ మొత్తం మీద ఆ స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రులైన ఆళ్వారు వారిని నేర్పడ లేపడానికి చేసే ప్రయత్నం మనకు ఈ తొమ్మిదవ పాశ్రంలో స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. తూమణి మాడత్తుచ్చుత్తుం విళయక్కెరియ తూపం కమళత్తొయిలైల్ మేల్కళ్ వళరుం మామన్ మகளே మణిక్కదవం தாழ்த்திரவாய் மாமீர் அவளை எழுப்பீரோ உன்மகள்தான் ஊமையோ அன்றிச் செவிடோ அனந்தனலோ ஏமப்பெருந்துயில் மதிரப்பட்டாளோ மாமயன் மாதவன் வைகுந்தன் வைகுந்தனன் என்னெர்னன் నామం పులవం నవిండ్రేలోరెంబావాయ్. ఏమని అంటున్నారు ఆండాళ్ తల్లి ఈ పాశ్రంలో అంటే, పరిశుద్ధమైన మణులతో నిర్మించబడిన భవనంలో చుట్టూ దీపకాంతులు ప్రకాశిస్తూ ఉండగా, ధూపముల పొగలు పరిమళిస్తూ ఉండగా, నిరంతరం నిద్రావస్థలో ఉండేలా చేసే శయ్య మీద కన్ను మూసి నిద్రించే మామ కూతురా మణులతో ప్రకాశించే అద్దాల మేడ కనుక మాకు తెలిసిపోతూనే ఉంది. ఓ అత్త, నీవైనా ఆమెను లేపరాదా? ఎంతో కష్టపడి వచ్చి నిల్చున్నాం. నీ కూతురు మూగదా లేక చెవిటిదా లేక ఏమైనా పిచ్చా? ఎవరైనా లేవనీకుండా మంత్రం వేసి నిద్రించేటట్లు చేసి కావలి ఉన్నారా?
మాయావి, మాధవ, వైకుంఠవాస అంటూ ఆ శ్రీమన్నారాయణుని నామాలు కీర్తించు అని చెప్పి చెప్తూ ఉన్నారు. అంటే ఏమిటి అంటే ఇక్కడ యోగులైన వాళ్ళు ఎలా ఉంటారు అంటే కళ్ళు తెరిస్తే ఏం చూడవలసి వస్తుందో, భగవంతుడి నుంచి దూరమైపోతామేమో అన్న ధ్యాసకు ఆ పని కూడా చేయడానికి ఇష్టపడరు. ఇక మామూలుగా మనం లౌకికులం కాబట్టి మనకు ప్రతి క్షణం కళ్ళు తెరిచిన దగ్గర నుంచి మళ్ళీ నిద్రపోయిన దాకా ఎన్నెన్నో వ్యవహారాలు చక్కబెడుతూ ఉండాల్సి వస్తుంది, ఎన్నో రకాల మనుషులతో తిరగవలసి వస్తుంది. కానీ మనమేం చేయగలము అంటే వీలైనంత వరకు భాగవతులతోటి మనకు సంబంధం ఉండేలాగా, భగవంతుని కథలు చెప్పేవారు, భగవంతుని స్మరణలో జీవితం గడిపేవారితో మనకు సంస్థ కలిగేలాగా చూసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఈ గోపిక కూడా అలాగే ఆ పరిస్థితిలోనే ఉంది. భగవంతుణ్ణి తన కలలో చూస్తోంది, ఇళ్లలోనే స్వామిని చూస్తున్నా అని భావిస్తూ ఉంది. దాంతోటి ఆమె కళ్ళు తెరవడానికి ఇష్టపడడం లేదు. బయట ఇంత కోలాహలం అవుతూ ఉన్నా, ఇంత చప్పుళ్ళు వినిపిస్తూ ఉన్నా కూడా ఆ తల్లి కళ్ళు తెరవటం లేదు. ఎక్కడ ఉంది అంటే చుట్టూ దీపకాంతులు ప్రకాశిస్తూ ఉన్నాయి అన్నారు ఆళ్వార్ తల్లి. ఆ దీపకాంతులు సాధారణమైన దీపకాంతులు కాదు, జ్ఞానకాంతులు. ఆ తర్వాత ధూపముల పొగలు అంటే భక్తిగాలులు. ఇవన్నీ కూడా పరిమళిస్తూ ఉంటే ఆమె నిద్రావస్థ లాంటి తన్మయావస్థలో ఉండిపోయింది శ్రీకృష్ణుణ్ణే భజిస్తూ. మరి మనమైతే అలా చేయాలి అంటే ఇప్పుడు ఎంతో భక్తి, శ్రద్ధ, తన్మయత్వం అవన్నీ రావాలి అంటే ఎంతో సాధన ఉండాలి. కానీ మనకి అంత కుదరడం లేదు. మరి ఏం చేయాలి అని ఒక పెద్ద వారిని అడిగితే భాగవతుల సంస్పర్శ సరిపోతుంది అని చెప్పారు. ఎందుకు అంటే భాగవతుల పారజలము పైన జల్లుకొన్న చాలు భాగీరథికి పొయ్యేనని భ్రాంతి ఏటికే, భాగవతుల వాగామృతము పానము చేసిన చాలు బాగు మీరినట్టి అమృత పానమేటికే మనసా, శ్రీరాముల దివ్యనామ స్మరణ చేయుచున్న చాలు ఘోరమైన తపములను కోరనేటికే. చేయలేకపోతే ఎంతో ఆలోచించక్కర్లేదు, కానీ భాగవతులు చెప్పే మాటలు వారి పాటలు వింటూ ఉంటే చాలు అని. ఇక్కడ ఈ గోపిక నిద్రపోతూ ఉంది. మేమంతా భాగవతులం వచ్చాము, శ్రీకృష్ణుడి ధ్యాసలో ఉన్నాము, శ్రీకృష్ణుడి కథలు చెప్పుకుంటూ పూతన సంహార ఘట్టాన్ని, శకటాసుర సంహార ఘట్టాన్ని, కేశిని సంహరించిన విషయం ఇవన్నీ మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ వస్తే ఆవిడ ఏమిటత్తా మీ అమ్మాయి అలా మూగగా చెవిటిలాగా పడి ఉంది, ఇలా కాదు కానీ లేపు అని అంటున్నారు. ఆ లేపడం కూడా ఎలా లేపమని అంటున్నారు, ఏమని చెప్పమంటున్నారు? ఆ అమ్మాయి చెవిలో ఏమని చెప్పాలి అంటే మాయావి మాధవ వైకుంఠవాస అంటూ శ్రీమన్నారాయణుని నామాలు కీర్తించాలి అని అంటున్నారు. ఎందుకు అంటే స్వామి నామమే ఆహారంగా కలిగిన వాళ్ళు భక్తులు, ఆళ్వారులు. ఎప్పుడైనా కూడా భగవంతుడి గురించి విన్న చెవులే చెవులు, కరం అర్చించిన కరములే కరములు అని చెప్పి మనకు భాగవతం చెప్తోంది కదా. కమలాక్షు నర్చించు కరములు కరములు, శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ, సురరక్షకుని జోచు చోట్కులు చోట్కులు, శేషసాయికి మ్రొక్కు శిరము శిరము, విష్ణు నాకర్ణించు వీణులు వీణులు, మధువైరిదవలిన మనము మనము, భగవంతుని వలగును పదములు పదములు, పురుషోత్తముని మీధి బుద్ధి బుద్ధి, దేవదేవుని చింతించు దినము దినము, చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు, కుంభినీధవు చెప్పెడి గురుడు గురుడు, తండ్రి హరిజేరు మనయడి తండ్రి తండ్రి. ఇలా స్వామికి చేసిన ఉపచారాలు చేసిన వారే మానసికంగా శారీరకంగా కూడా ఆ విష్ణువుకు ఉపచారాలు చేసిన వారి జన్మనే వారి అవయవాలే సార్థకమవుతాయని ప్రహ్లాదుడు చిన్నతనంలోనే అర్థం చేసుకొని అలా ఆ స్వామిని చేరమని చెప్పిన తండ్రే తండ్రి అని అన్నట్లుగానే ఇక్కడ ఓ అత్త, మీ అమ్మాయి ఇంత మంచి మాటలు వినట్లేదమ్మా, చెవిటిగా చేస్తోంది, అలాగే ఇంత అద్భుతమైన మాటలను శ్రీహరి నామాలను నోటి వెంట పలకడం లేదు, మూగగా చేస్తోంది. అలా కాదు కదా, జన్మ వృధా అవుతుంది కదా, అలా కాకుండా లెమ్మని చెప్పు అని అంటున్నారు. అంతేకాకుండా ఇక్కడ మాధవ, ముకుంద, హరి అని ఈ మాయావి అని వాళ్ళ చెవిలో చెప్పమని ఎందుకు అంటున్నారు అంటే, ఒక్కొక్కసారి మనం రామకృష్ణ పరమహంస లాంటి మహానుభావుల చరిత్రలో చదువుతూ ఉంటాం. తన్మయత్వంలో తురీయ అవస్థకు వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళని మళ్ళీ మామూలు స్థితికి తీసుకురావడం కోసం వారి చెవిలో భగవన్నామం ఉపదేశించడం చేస్తూ ఉంటారు.
మన వివేకానందులు కూడా విపరీతంగా అల్లరి చేస్తూ ఉంటే చిన్నప్పుడు శివశివ అంటూ ఆ తల్లి భువనేశ్వరీదేవి కడవెత్తి నీళ్లు పోసేసేదట. ఆ శివశివ అన్న నామం వినిపించగానే, ఆ చల్లటి నీళ్లు తల మీద పడగానే ఆ తడిలోనే కూర్చొని ధ్యానంలోకి వెళ్ళిపోయేవాడట మహానుభావుడు. నామానికి ఉన్న శక్తి అది. అలాంటి శక్తిని దాన్ని వినకుండా ఇలా చేయకూడదు కదా అని అంటున్నారు. అంటే ఇక్కడ మరి ఆచార్యవర్యులను ఏమని లేపుతున్నారు అంటే, ఇవన్నీ మీకు తెలియంది కాదు స్వామి, మీరు మూగగా చెవిటిగా ఎందుకున్నారు అంటే మాకు అర్హత ఉందో లేదో అని పరీక్షిస్తున్నారేమో, మేమంతా అమాయకులమైన గోపికలము, మీ కృపాదృష్టి మా పైన ప్రకటింపజేసి మాకున్న దుష్కర్మలను ఖండింపజేసి మమ్మల్ని భగవంతుడికి దగ్గరగా చేయండి అని చెప్పి కోరుకుంటున్నారు. ఇక్కడ గోపికలు ఏ ఆళ్వార్ స్వామినైతే లేపుతూ ఉన్నారో ఆ ఆళ్వారు స్వామి మరెవరో కాదు, భక్తిసారులు తిరుమళిళై ఆళ్వార్, విష్ణువు సుదర్శన చక్రాంశ సంభూతులు. స్ఫురత్ సహస్రార శిఖాతి తీవ్రం సుదర్శనం భాస్కర కోటి తుల్యం సురద్విషాం ప్రాణ వినాశి విష్ణోః చక్రం సదాహం శరణం ప్రపద్యే. ఆ స్వామి మన గోడు కూడా విని మన కర్మలను ఖండించి మనల్ని తన వద్దకు తీసుకుని వెళ్తాడని ఆశిస్తూ స్వస్తి. నమస్కారం. ఆండాళ్ తిరువడిగళే శరణం.